ఇక్కడ పార్క్ చేసిన. సో ఈ బిల్డింగ్లోకి వెళ్ళాలి. మరి నేను ఈ కెమెరా దీంట్లో పడి వైన్ షాప్ పోయి బీర్ తేవడం మర్చిపోయాను. నేను పోవాల్సింది ఇక్కడికి. ఇక్కడ కనబడుతుంది చూసినావా ఈ అపార్ట్మెంట్స్ పెద్దవి, అందులో 3 BHK ఉంటాయి. 3 BHK అపార్ట్మెంట్కి 70 హైదరాబాద్లో యాక్సిడెంట్స్ అయిన వాటిలో చాలా ఈ ఏరియాలోనే జరిగిందనమాట, మిడ్ నైట్. బట్ అది నాది. సో ఇది point of view video angle అంటారు అనమాట. సో హెడ్కు ఒక మౌంట్తోనే పెట్టుకోవాలి, మనకు ఐస్కి ఏం డిస్టర్బ్ కాకుండా పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఏమైందంటే మనకు కరెక్ట్ ఈ వ్యూ కనబడుతుంది. ఇది మరీ ట్రాఫిక్లో అక్కడెక్కడ పెట్టుకుంటే గలీజ్గా ఉంటుంది. సో కొంచెం తక్కువ ఉన్న దగ్గర పెట్టుకోవాలి. కరోనా టైంలో ఈ రోడ్లో నాకు 1000 రూపీస్ ఫైన్ పడింది ఓవర్ స్పీడ్ అని. ఓవర్ స్పీడ్ అంటే ఫుల్ అని కాదు, ఇక్కడ ఇదివరకు 30 స్పీడ్ లిమిట్ ఉండేది. నేను 60 ఎంతో పోయినా దానికే పడింది. బట్ ఇప్పుడు ఆ బోర్డ్స్ అన్నీ తీసేసి గో స్లో అని పెట్టిల్లు అంతే. ఇంకా ఇక్కడ పోలీసు ఉన్నాడు, ఇవన్నీ పెట్టుకుంటే కష్టం. ఆ లెఫ్ట్ సైడ్ పుల్లెల గోపీచంద్ అకాడమీ ఉంది, అందుకే పోలీసులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ కనబడుతుంది ఇది ఇన్ఫోసిస్ క్యాంపస్ అన్నమాట. ఈ మిర్రర్ క్లీన్ ఉందా లేదా అర్థం కావట్లేదు. మేబీ బయట క్లౌడీ ఉండడం వల్ల, క్లౌడ్స్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం డల్గా కనబడతాం. సో ఇక్కడ ISB business school ఒకటి ఉంటుంది. సో ముందెళ్తే రైట్ సైడ్ Microసాఫ్ట్, లెఫ్ట్ సైడ్ అంతా విప్రో క్యాంపస్ ఉంటుంది అన్నట్టు. స్ట్రైట్ వెళ్తే అమెజాన్ క్యాంపస్ వస్తుంది. ఇంతకు నువ్వెక్కడికి వెళ్తున్నావురా అంటావా? అక్కడ విప్రో సర్కిల్ దగ్గర మా ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్తున్నా. ఆడ తిని బీర్ తాగి, అసలు ఈ చెట్లు చూడు ఎంత బాగున్నాయో పింక్ కలర్లో. ఇందులో కనబడుతుందో లేదో కూడా తెలియదు. ఈ టీ షర్ట్ మీద కల్కి టీ షర్ట్ ఉంది భయ్యాకు, అది ఇందులో కనబడుతుందో లేదో తెలియదు. సో ఇక్కడ రైట్ సైడ్ అంతా మైక్రోసాఫ్ట్, ఈ కొండ వెనక ఈ లెఫ్ట్ సైడ్ విప్రో. ఈ రోడ్డు మొత్తం ఇలా స్లోప్గా ఉంటుంది. ఇదివరకు 20 స్పీడ్ 30 స్పీడ్ లిమిట్ పెట్టిళ్ళు. ఆబ్వియస్గా అసలు 20-30లో పోనే పోదు.
ఈజీగా 50 అలా వెళ్తూ ఉండే, ఇప్పుడు 60 వెళ్తుంది. అసలు ఏం తెలియదు, ఆరాంగా వెళ్తుంది నార్మల్గా. ఈ ఏరియా చాలా డేంజర్ ఏరియా. హైదరాబాద్లో యాక్సిడెంట్ అయిన వాటిల్లో ఈ ఏరియాలో చాలా అయినట్టుంటాయి. మామూలుగా యూట్యూబర్స్ కానీ కొందరు బాగా తాగి డ్రైవ్ చేసి యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు కదా ఈ ఏరియాలోనే. మరి నేను ఈ కెమెరా దీంట్లో పడి వైన్ షాప్ పోయి బీర్ తేవడం మర్చిపోయాను. నేను పోవాల్సింది ఇక్కడికి, మా ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్కి. సో ఇప్పుడు వైన్ షాప్ అంటే యూటర్న్ తీసుకొని ఎక్కడికి పోవాలి, అట్లా ఉంటుంది. ఇప్పుడు కెమెరా డ్రైవింగ్ రెండు కలిసినాయి అనుకో, మర్చిపోతాం మన పనులు. అందుకే వీలైనంత అవాయిడ్ చేయాలన్నమాట. సార్ చెప్తారు, ఫాలో అవ్వరు. చలో ఇది చాలు, ఇది ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ లెఫ్ట్ వెళ్తే అమెజాన్ మెయిన్ క్యాంపస్ ఉంటుంది. ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్, అది బ్యాంక్ అంటే ఆఫీస్ అన్నమాట. ఇది నానక్రామ్ కూడా ఏరియా. నేను ఇప్పుడు బీర్ తీసుకొని అనుకున్న అపార్ట్మెంట్స్లోకి వెళ్ళాలన్నమాట. సో ఇటు సైడు వైన్ షాప్ ఉంటుంది, అక్కడ వెళ్ళి తీసుకొని తెచ్చుకొని తాగి పండుకొని ఈవినింగ్ బయటికి వెళ్ళాలి అంతే. ఇక్కడ ఇలా కొడితే
వీడియో స్టెబిలైజేషన్ కరెక్ట్ లేదు. నెక్స్ట్ టైం చేసినప్పుడు వేరే కెమెరా సెట్టింగ్స్ పెట్టా.
రోడ్లు మాత్రం మస్తుంటాయి ఇక్కడ నానక్రామ్గూడలో. ఇది విప్రో సర్కిల్ అంటారు కదా, ఇక్కడ హైదరాబాద్లో యాక్సిడెంట్స్ అయిన వాటిలో చాలా ఈ ఏరియాలోనే జరిగిందనమాట. మిడ్ నైట్లో ఫుల్గా తాగి సిగ్నల్స్ చూసుకోకుండా వెళ్తూ ఉంటారు డైరెక్ట్. ఇప్పుడు కొట్టినా కూడా హైదరాబాద్ యాక్సిడెంట్స్ అని కొట్టి విప్రో సర్కిల్ అని కొడితే చాలా వస్తాయి ఈ ఏరియాలో. ఇక్కడ 4 లైన్స్ ఉన్నాయి అన్నట్టు. ఒకసారి లెఫ్ట్కు అటు రైట్కి వెళ్ళేది ఉంటుంది, స్ట్రైట్ బ్యాక్ సైడ్. ఇక్కడ కనబడుతుంది చూసినావా ఈ అపార్ట్మెంట్స్ పెద్దవి, అందులో 3 BHK ఉంటాయి. 3 BHK అపార్ట్మెంట్కి 70-75 థౌసండ్. ఎందుకంటే ఇటు ఆపోజిట్ గోల్ఫ్ వ్యూ ఉంటుంది అన్నమాట. సేమ్ అపార్ట్మెంట్ ఇటు సైడ్ నుంచి వ్యూ అన్నమాట. అంత కాస్ట్లీ ఎవడుంటాడో కూడా తెలియదు. 70 70 80 80 వేలు పర్ మంత్. ఎక్కువ బిల్డింగ్స్ అవుతూ ఉంటే ఎక్కువ రెంట్స్ కూడా పెంచుతూ ఉంటారు వీళ్ళు. ఇక్కడ అన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉంటాయి కాబట్టి ఇంకా ఉండేవాళ్ళు కూడా 3 BHK అలా తీసుకొని అందులో 3 మెంబర్స్ ఉంటారు అనమాట, అందరూ స్ట్రేంజర్స్. సో ఒకవేళ 70,000 80,000 ఉంటే అరౌండ్ 20-25 మధ్యలో మనిషికి అట్లా కట్టుకొని ఉంటారు అనమాట. సో కామన్గా కిచెన్ ఒకటి ఉంటుంది, హాల్ ఒకటి ఉంటుంది, మిగతాయి సపరేట్ బెడ్స్ వస్తాయి అన్నట్టు. హైదరాబాద్లో కొన్ని ఏరియాస్ ఉంటాయి, జస్ట్ అలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఇంకా ఆ మజానే వేరు, ఆ సాటిస్ఫాక్షన్ బాగుంటుంది కళ్ళకు. ఇక్కడ పార్క్ చేసిన, సో ఈ బిల్డింగ్లోకి వెళ్ళాలి. ఇది అసలు ఆ బ్లూ కలర్ది ఇంకా స్టార్ట్ కాలే కానీ చూడ్డానికి భలే ఉంటుంది, మంచిగా ఉంది. సో అలా పోయేటప్పుడు 2 బీర్లు పట్టుకుపోయి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మంచిగా పప్పు చేసుకొని తాగి తిని పడుకొని లేచి చాయ్ తాగి ఇంటికి వెళ్ళిపోయినా.